తరవాణీ అన్నం చేయడానికి ఇలా అన్నం, దబ్బాకులు, ఉప్పు, పలుచటి మజ్జిగ, ఇది కాస్త పుల్లదైతే బాగుంటుంది. ఇది మునిగేంత వరకు వేసుకోవాలి. అలాగే వాము కూడా వేసుకుని చేసుకోవాలి.
వాము, ఉప్పు, పుల్లటి మజ్జిగ, దబ్బాకు, అన్నము కలిసి రెండు రోజులకి ఇలా మారుతుంది. చిక్కటి గంజిని కూడా ఇందులో వాడుతూ ఉంటాం. రాచిప్పలో ఎక్కువగా తరవాణీ అన్నం చేస్తూ ఉంటాము.
ఇలా మనకు కావాల్సింది తీసుకుంటూ కొత్తది వేసుకుని మళ్ళీ మజ్జిగ కూడా పోసుకుంటూ వేసుకుంటాం కాబట్టి మనం మూడు రోజులకు ఒకసారి తీస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయను ఆవకాయ నంచుకు తింటే భలే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి.